ఏఐసిసి మాజీ అధ్యక్షులు, భారతదేశ పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకలను తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గురువారం తిరుపతి పాత మున్సిపల్ కార్యాలయం ఎదుట ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి రాజీవ్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ భారతదేశ సమగ్రాభివృద్ధికి రాహుల్ గాంధీ నాయకత్వం ఎంతైనా అవసరమని అన్నారు. జీవితంలో ఊహించని ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని మేరు శిఖరంలా నిలబడ్డారని కొనియాడారు. దేశ సమగ్రత, సమైక్యతతో పాటు సంక్షేమం, అభివృద్ధి ఫలాలు పేద, బడుగు, బలహీన వర్గాలకు అందాలంటే అది రాహుల్ గాంధీతోనే సాధ్యమవుతుందన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రాహుల్ గాంధీ నిండు నూరేళ్లు దేశాభ్యున్నతికి, ప్రగతికి దోహదపడే శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలని ఆకాంక్షించారు. పీసీసీ ఉపాధ్యక్షులు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ రాహుల్ గాంధీ నాయకత్వానికి దేశ ప్రజలు, ముఖ్యంగా మేధావులు, విద్యార్థులు, యువత అండగా నిలవాలని పిలుపునిచ్చారు. లౌకిక భారతదేశంలో మతోన్మత శక్తులకు స్థానం లేదని స్పష్టం చేశారు. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే దిశగా రాహుల్ గాంధీ చేస్తున్న ప్రయత్నానికి యావత్ మంది ప్రజలు అండగా నిలవాలని తెలియజేశారు. 2024 భారత సార్వత్రిక ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర మరియు భారత్ జోడో న్యాయ్ యాత్రలను నిర్వహించి దేశ ప్రజలను ఒక్కతాటిపైకి తెచ్చారని తెలిపారు. పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో రాయ్బరేలీ లోక్సభ నియోజకవర్గం నుండి గెలిచి ప్రతిపక్ష నాయకుడిగా నామినేట్ అయ్యారని, దేశం కోసం ప్రత్యేకంగా గ్రామీణాభివృద్ధి, విద్య, ఉపాధి మరియు మహిళా సాధికారత వంటి అంశాలపై దృష్టి సారించి ఆ దిశగా ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారని చెప్పారు. రాజకీయాల్లో యువత భాగస్వామ్యం ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ దేశ భవిష్యత్తును రూపొందించడంలో యువతను భాగస్వామ్యం చేస్తున్నారన్నారు. డీసీసీ ఉపాధ్యక్షుడు కళందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించిన రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచారంలో 20% పేద కుటుంబాలకు ఒక్కొక్కరికి 6,000 రూపాయల చొప్పున హామీ ఇస్తున్న కనీసం ఆదాయ హామీ పథకాన్ని ప్రకటించారని తెలిపారు. దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలన్న కృతనిశ్చయంతో ఉన్నారని, ఆయనకు ప్రజలు బాసటగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ మాజీ కార్యదర్శి సుప్రజ, తిరుపతి నగర కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు పార్థసారథి రెడ్డి, గుడుగుచింత గోపి, ప్రధాన కార్యదర్శి తలారి గోపీచంద్, శివకుమార్, రెడ్డిపల్లి రమేష్, కార్యదర్శి వెంకటేష్, కార్యనిర్వాహక కార్యదర్శి తపన్ కళ్యాణ్, మైనారిటీ విభాగం అధ్యక్షుడు సలీముల్లా, కార్యవర్గ సభ్యుడు ఎం వాసు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు శివబాలాజీ, తిరుపతి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రేమ్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఎన్నో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారికి ఈరోజు జన్మదినం. ఆయన నేతృత్వంలో 2029లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కేంద్రంలో, రాష్ట్రంలో ఈ బీజేపీ మతతత్వ పార్టీ తొందరలోనే దాన్ని తరిమివేసి 2029లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవడానికి మా రాహుల్ గాంధీ గారు ఎంతో కృషి చేస్తున్నారు. మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఆయనకి తోడుంటామని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.